Hello hi friends, welcome back to Guntur Mirchi. ఈరోజు మనం మిర్చి ధరలు తెలుసుకోబోయే ముందుగా ఈరోజు డేట్ చూసుకున్నట్లయితే అండి, ఈరోజు డేట్ వచ్చేసి 4వ తారీఖు డిసెంబర్ నెల, ఈరోజు గురువారం అండి. ఈరోజు సేల్స్ వచ్చేసి సేల్స్ అయితే బాగానే ఉందండి. మార్కెట్ పరంగా ఎలా ఉంది ఏంటి అనేది అయితే ఫుల్ వీడియో అయితే చూసి మీరు ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకోండి ప్రతి ఒక్కరు. అలాగే మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారైతే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ అయితే యాక్టివేట్ చేసుకోండి. వీడియో చూస్తున్నారు అనేది లైక్ చేయట్లేదు, లైక్ చేసినట్లయితే మనకి ఎంతో ఎంకరేజింగ్ అండ్ సపోర్టింగ్గా ఉంటుంది. అలాగే సబ్స్క్రైబ్ చేసుకుని పెట్టుకున్నట్లయితే మీకైతే ఈ వీడియోలో అయితే మేము పెట్టే వీడియోలు అయితే మీకు డైలీ నోటిఫికేషన్ ద్వారా రావడం జరుగుతుంది. వీడియో అయితే ప్రతి ఒక్కరు ఎండ్ వరకు చూడటానికి ప్రయత్నం చేయండి. రేట్లు ఏ విధంగా ఉన్నాయి ఏంటి అనేది మీకు పూర్తిగా అయితే అది అర్థమవుతుంది. ఓకే ఫ్రెండ్స్, ఇక వీడియో అయితే చివరి వరకు చూసేసి కామెంట్ అయితే చేయండి. మీకు ఏదైనా అర్థం కాకపోతే కామెంట్కి అయితే తప్పనిసరిగా అయితే రిప్లై ఇస్తాను. ఇక వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. తేజ మిర్చి అండి. ఈరోజు తేజ మిర్చి చూసుకున్నట్లయితే అండి, ఏసీ 12,000 నుంచి 12,500, మీడియం మీడియం బెస్ట్లు వచ్చేసి 13,000, 13,500, 14,000. అలాగే డీలక్స్ వచ్చేసి 15,000 మార్కెట్ అయితే జరుగుతుందండి. 14,500, 15,000 వరకు అయితే మార్కెట్ అయితే జరుగుతుందండి. సుపీరియర్ మంచి క్వాలిటీ ఉన్న డీలక్స్ అయితే మాత్రం 12,200 అండి. 12,200 తేజ డీలక్స్. సూపర్ డీలక్స్ అయితే మార్కెట్లో లేవండి, మార్కెట్లో ఎక్కువగా కనబడట్లేదండి. అంటే పెడితే మాత్రం 15,500 దాకా అయ్యే అవకాశం అయితే ఉందండి ఈరోజు. ఆరుమూరు చూసుకున్నట్లయితే అండి, ఈరోజు 11,000 నుంచి 12,000 ఇటు మీడియం మీడియం బెస్ట్లు వచ్చేసి 12,500 నుంచి 13,000 వరకు అయితే అడుగుతున్నారండి. ఇక డీలక్స్ చూసుకున్నట్లయితే అండి, 13,500 వరకు అయితే జరిగిందండి. మార్కెట్ వచ్చేసి 13,500 వరకు అయితే అడుగుతున్నారు. స్లోగా ఉంది కొద్దిగా మార్కెట్ కొంచెం మందం ఉంది ఈరోజు. చెప్పాను కదా, మార్కెట్లో అయితే ఈరోజు కొంచెం గిరాకీ అయితే లేదు, మందం అయితే మార్కెట్లో నడుస్తుందండి ఈరోజు. 341 క్వాలిటీ అండి, 15,000 నుంచి అయితే మార్కెట్ అయితే జరుగుతుందండి. అటు మీడియం మీడియం బెస్ట్లు వచ్చేసి 15,000 నుంచి 15,500, 16,000. బెస్ట్లు వచ్చేసి అండి 16,500 నుంచి 17,000. బెస్ట్లు వచ్చేసి 10, సూపర్ డీలక్స్ వచ్చేసి 17,000, 17,500 అయితే జరుగుతుందండి. ఇక దేశవాళీ 341 చూసుకున్నట్లయితే 18,000 దాకా ఉందండి. భద్రాచలం 341 చూసుకున్నట్లయితే 15,500 నుంచి 16,000, 16,500, 17,000 వరకు అయితే మార్కెట్ అయితే నడుస్తుందండి దేశవాళీ 341 క్వాలిటీ వచ్చేసి. అలాగే 341 డీలక్స్ భద్రాచలం క్వాలిటీ 17,500 వరకు అయితే టాప్ అండి, 17,500 టాపు. అలాగే ఏసీ సింజెంటా చూసుకున్నట్లయితే అండి, ఈరోజు 12,000 నుంచి అయితే ఇటు మీడియం మీడియం బెస్ట్లు జరిగింది. బెస్ట్లు వచ్చేసి 12,500, డీలక్స్ బెస్ట్లు ఉంటే మాత్రం 13,000, 13,500, బెస్ట్లు సూపర్ ప్లస్ ఉంటే మాత్రం 14,000, 14,500, 15,000, డీలక్స్ ఉన్న మాత్రం 16,000 వరకు అయితే మార్కెట్ అయితే జరిగిందండి. Superior Syngenta deluxe superior quality ఉన్నట్లయితే 16,500 అయితే మార్కెట్ అయితే జరుగుతుందండి. ఇక ఈరోజు సేల్స్ పరంగా తక్కువగానే మార్కెట్లో అయితే సేల్స్ అయితే అంత హడావుడి అయితే లేదండి. మార్కెట్లో కొంతమంది రేట్లు తగ్గుతాయా పెరుగుతాయి అని అయితే అడుగుతున్నారు.
తగ్గుతాయా పెరుగుతాయా అని అయితే ప్రతి ఎవరైతే చెప్పలేరు. మొన్న మార్కెట్ కొంచెం రేజ్గా ఉంది పోయిన వారం, ఈ వారం ఈరోజు కొంచెం మందంగా అయితే మార్కెట్ కనిపిస్తుంది కాబట్టి ఏ రోజు రిపోర్ట్ ఆ రోజు చెప్పడానికి ట్రై చేస్తారు. ఎవరైనా సరే ఏ రోజు రిపోర్ట్ ఆ రోజే చెప్తారు. అలాగే ఎవరైనా పెరుగుతుందా తగ్గుతుందా అనేది అయితే ఎవరైతే చెప్పలేరండి. చెప్పినా కూడా ఒక్కోసారి పెరగచ్చు, ఒక్కోసారి తగ్గచ్చు. దాంట్లో ఎవరు చేసేది అయితే ఏమీ లేదండి. ప్రతి ఒక్కరు ముందుగా అయితే ఇది గమనించాలి. అలాగే ఈరోజు 334 క్వాలిటీ అండి, 334 సూపర్ 10 ఇటు 11,000 నుంచి 11,500, 12,000 మీడియం మీడియం బెస్ట్లు ఉంటే మాత్రం 13,000, బెస్ట్ ప్లస్ ఉంటే మాత్రం 14,000, 14,500, డీలక్స్ ఉంటే మాత్రం 15,000, 15,500, 16,000, సుపీరియర్ క్వాలిటీ ఉంటే మాత్రం 17,000, 17,500 అయితే వేస్తున్నారు. డీలక్స్ బొమ్మ క్వాలిటీ అయితే 17,000 నుంచి 17,500 అయితే వేస్తున్నారండి. ఎక్కువగా జనరల్ మార్కెట్ వచ్చేసండి 14,000 నుంచి 17,000 వరకు అయితే మార్కెట్ అయితే జరుగుతుంది. సూపర్ 10 వచ్చేసి 18,000 కూడా మార్కెట్ అయితే జరుగుతుందండి. కొన్ని లాట్లు అయితే స్లోగా అయితే సేల్స్ అవుతున్నాయి. అంటే ఎక్కువగా అంత హడావుడి అయితే ఏం లేదండి మార్కెట్లో ఈరోజు. ఏసీ నెంబర్ 5 క్వాలిటీ చూసుకున్నట్లయితే ఇటు మీడియం మీడియం బెస్ట్లు వచ్చేసి 12,000 నుంచి 13,000 బెస్ట్లు వేస్తున్నారండి. బెస్ట్ ప్లస్ 14,000 నుంచి 14,500, 15,000 వరకు అయితే చేస్తున్నారండి, 16,000. అలాగే కొంచెం డీలక్స్ ఉన్నట్లయితే 16,000 నుంచి 16,500, 17,000. బొమ్మలు ఉంటే మాత్రం డీలక్స్ మంచి క్వాలిటీ ఉంటే మాత్రం 18,000 నుంచి 18,500 కూడా మార్కెట్లో వేస్తున్నారండి. డీలక్స్ మంచి నెంబర్ 5 డీలక్స్ క్వాలిటీ అండి మార్కెట్లో అయితే కనపడలేదండి ఎక్కడ. అలాగే 355 బ్యాడిగి చూసుకున్నట్లయితే ఇటు మీడియం మీడియం బెస్ట్లు వచ్చేసి 12,000 నుంచి 12,500, బెస్ట్లు ఉంటే మాత్రం 14,000 నుంచి 14,500, సూపర్ డీలక్స్ ఉంటే మాత్రం 15,000 నుంచి 16,000, బొమ్మ సూపర్ క్వాలిటీ ఉంటే మాత్రం 17,000, 17,000, 18,000 కూడా మార్కెట్ అయితే జరుగుతుందండి. ఏసీ షార్క్లు అండి, షార్క్లు వచ్చేసి 12,000 నుంచి అయితే మార్కెట్ అయితే జరుగుతుందండి. 12,000 నుంచి ఇటు మీడియం మీడియం బెస్ట్లు వచ్చేసి 13,000, 13,500 బెస్ట్లు ఉన్నాయి. బెస్ట్లు 13,500, 14,000 వరకు అయితే మార్కెట్ అయితే. షార్క్ సన్నం టైప్ అండి, Teja type, mixing light colour 14,200 నుంచి 13,000 వరకు అయితే మార్కెట్ అయితే జరుగుతుందండి. ఇక ఏసీ రోమిట్ 26 చూసుకున్నట్లయితే అండి ఇటు మీడియం మీడియం బెస్ట్లు వచ్చేసండి 12,000 నుంచి ఇటు 12,000 నుంచి 13,000, 14,000, బెస్ట్ ప్లస్ ఉన్న మాత్రం 14,000, 15,000 అయితే మార్కెట్ అయితే జరుగుతుందండి. డీలక్స్ క్వాలిటీ మార్కెట్లో రోమి 26 అయితే డీలక్స్ క్వాలిటీలు అయితే ఎక్కడా కనపడలేదండి. ఏసీ డీడీ క్వాలిటీ చూసుకున్నట్లయితే ఇటు 15,000 నుంచి 16,000, ఇటు మీడియం మీడియం బెస్ట్లు వచ్చేసి 15,000 నుంచి 16,000 వేస్తున్నారండి. బెస్ట్లు మాత్రం 17,000 వేస్తున్నారండి. డీడీ డీలక్స్ క్వాలిటీ చూసుకున్నట్లయితే అండి 16,000 నుంచి 17,500, 18,000 వరకు అయితే మార్కెట్ అయితే కొన్ని లాట్లు అయితే సేల్స్ అయితే అయినాయండి. 2043 మార్కెట్ చూసుకున్నట్లయితే అండి 2043 మార్కెట్లో మొన్నటిదా హైప్ వచ్చిందండి. అంటే 25,000 వరకు కూడా మార్కెట్ అయితే వెళ్ళింది. ఇప్పుడు జనరల్ ప్రజెంట్ మార్కెట్ చూసుకున్నట్లయితే అండి ఇటు 15,000 నుంచి మీడియం మీడియం బెస్ట్లు 15,000 నుంచి 16,000, 17,000, బెస్ట్లు మాత్రం 17,000 నుంచి 18,000, 19,000 వేస్తున్నారండి. డీలక్స్ ఉన్న మాత్రం 19,500 నుంచి 20,000, 20,500, 21,000 అయితే టాప్ అండి మార్కెట్లో. ఎక్కువగా మార్కెట్ అయితే అదే నేను నడుస్తుంది, ఇంకా అంతకంటే ఎక్కువగా మార్కెట్ అయితే లేదు. ఏదన్నా అవకాశం ఉంటే ఎక్కడ నాకు తెలియకుండా ఎక్కడైనా పడి ఉండొచ్చు, లేదా ప్రజెంట్ అయితే 21,000 అయితే నేనైతే చూశానండి. ఏసీ క్లాసిక్ క్వాలిటీ చూసుకున్నట్లయితే అండి, ఇటు మీడియం మీడియం బెస్ట్లు వచ్చేసి 11,000 నుంచి 11,500, 12,000 అయితే మార్కెట్ జరిగింది. బెస్ట్లు ఉంటే మాత్రం 13,000, 14,000 అయితే మార్కెట్ జరిగిందండి. బెస్ట్ ప్లస్ ఉంటే మాత్రం 17,000 నుంచి 17,500 అన్న 17,000, 16,000 అయితే జరిగిందండి. 16,000 అయితే సూపర్ డీలక్స్ జరిగింది. ఆ పైన క్వాలిటీ లేవండి. డీలక్స్ వచ్చేసి క్లాసిక్ క్వాలిటీ డీలక్స్ వచ్చేసి 16,000 వరకు అయితే మార్కెట్ జరిగింది. ఆ పైన క్వాలిటీలు అయితే కనపడలేదండి అక్కడ. అలాగే ఏసీ బంగారం క్వాలిటీ చూసుకున్నట్లయితే అండి, ఇటు మీడియం మీడియం బెస్ట్లు వచ్చేసి 13,000 నుంచి 14,000, బెస్ట్లు ఉంటే మాత్రం 15,000, 16,000, డీలక్స్ ఉంటే మాత్రం 17,000, 18,000 అయితే మార్కెట్ అయితే జరిగిందండి ఈరోజు. ఏసీ తేజ తాలు చూసుకున్నట్లయితే అండి, 8,500 నుంచి అయితే కలర్ రంగులు కలగలుపులు ఉండే మాత్రం 8,500 నుంచి 8, 9,000, 9,500 అయితే జరుగుతుందండి. లాల్ కట్ వచ్చేసండి 10,000 నుంచి 10,500 అయితే మార్కెట్ అయితే జరుగుతుందండి. సీడ్ తాలు చూసుకున్నట్లయితే అండి, ఈరోజు 5,500 నుంచి రంగుల కలర్ 5,500 నుంచి 6,000, 6,500, 7,000, 7,500 అయితే మార్కెట్ అయితే జరుగుతుందండి. ఇది ఫ్రెండ్స్ టోటల్గా ఈరోజు మార్కెట్ రిపోర్ట్ వచ్చేసి. ఇక ప్రతి ఒక్కరూ డైలీ మార్కెట్ అప్డేట్స్ తెలుసుకోవడానికి మన ఛానల్ అయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, ఇక బాయ్, ఉంటా.